సో శంకరంపేట్ పిహెచ్సికి ఈరోజు రావడం జరిగింది. మరి ఇక్కడ ఎవరెవరైతే ఈరోజు ఉండాలనో, పబ్లిక్ హాలిడే కాబట్టి, సో ఎవరెవరైతే స్టాఫ్ ఉండాలనో, సో వాళ్ళందరూ స్టాఫ్ కూడా అవైలబుల్ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా టైంకి వచ్చినారు. సో మన జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్న అన్ని పిహెచ్సిస్లలో కూడా మనం స్టాఫ్ అటెండెన్స్ మానిటర్ చేయడానికి, ప్లస్ అక్కడ ఏ విధమైన వేరే అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఉండడానికి అన్ని పిహెచ్సిలలో కూడా సీసీటీవీ కెమెరాస్ పెట్టడం జరిగింది. సో దాని ద్వారా కూడా డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి డైలీ మానిటరింగ్ నడుస్తూ ఉంది. సో అదేవిధంగా ఈవెన్ నా ఛాంబర్లో కూడా ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతూ ఉంది. సో అందరు స్టాఫ్ అందరు కూడా టైంకి వాళ్ళు వస్తూ ఉన్నారు, టైంకి వెళ్తూ ఉన్నారు. సో పంక్చువాలిటీ అనేది అన్ని పిహెచ్సిస్లలో కూడా మనకు ఇంక్రీజ్ అయింది. సో ఇప్పుడు ఫోకస్ ఇంకా క్వాలిటీ మీద మనం పెట్టడం జరిగింది. సో మంచి క్వాలిటీ హెల్త్ కేర్ ఇవ్వాలనేసి ఒక మంచి ఉద్దేశంతో మరి ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్వాలిటీ హెల్త్ కేర్ మీద బాగా ఫోకస్ పెడతా ఉంది.